Welcome to our channel. నేను మీ నవీన్. ప్రస్తుతం మనతో ప్రముఖ న్యూట్రిషనిస్ట్, అదేవిధంగా యోగా థెరపిస్ట్ డాక్టర్ OmPrakash గారు ఉన్నారు. హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే.
సార్, చాలా మందిలో కూడా సంతానలేమి సమస్య మనం చూస్తూ ఉన్నాము.
అవునండి,
అదేవిధంగా ఇప్పుడు కొన్ని సర్వేల ప్రకారం చూస్తే IT ఎంప్లాయీస్లో ఈ అంగస్తంభన సమస్య కావచ్చు, పిల్లలు పుట్టకపోవడం కావచ్చు ఉన్నది అని చెప్పేసి ఒక ఆర్టికల్ వచ్చిందండి.
అవును.
సో రీసెంట్గా ఒక 1 వీక్ బ్యాకే వచ్చింది. దీనికి అద్భుతమైన చిట్కాలు ఉన్నాయని చెప్పేసి మీరు అన్నారంటే మనం తీసుకునే ఫుడ్తోనే ఈ ఈడీ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ప్రాబ్లమ్ని అయితే మనము ఓవర్కమ్ చేయొచ్చు అన్నారు కదా. సో అసలు ఈ సమస్య ఎందుకు వస్తూ ఉందండి?
అంటే ప్రస్తుతం మనమున్న లైఫ్ స్టైల్ బేసిక్గా ఏంటంటే ఫస్ట్ రీజన్ అన్నిటికంటే స్ట్రెస్. లైఫ్లో స్ట్రెస్ అంటే మనం నిజంగా చెప్పుకోవాలంటే రెండు ఫ్యాక్టర్స్, ఒకటి ఆరోగ్యం, రెండోది ఆలోచన. ఈ రెండు ప్రాపర్గా పెట్టుకున్నట్లయితే అసలు ఏ సమస్య రాదు. మీరు అన్నట్టు సంతానలేమన్నారు, సంతానలేమికి సొల్యూషన్ ఉంది, మనం పిల్లల్ని అడాప్ట్ చేసుకోవచ్చు, అది పెద్ద ప్రాబ్లం కాదు. బట్ ఇప్పుడు ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ఉంది కదా, ఇది డైవర్స్కి దారితీస్తుంది అనమాట.
ఎస్ ఎస్
ఇది చాలా చాలా చిన్న ఇష్యూ, చూడడానికి చాలా చిన్న ఇష్యూ కనబడుతుంది. ఇప్పుడు మనం వ్యూవర్స్ని ఎడ్యుకేట్ చేయడానికి ఇంత డీటెయిల్గా మాట్లాడుతున్నాం, బట్ పబ్లిక్లో సొసైటీలో ఎవరు కూడా ఇంత డీటెయిల్గా అసలు మాట్లాడుకోలేరు.
అసలు ఈ ప్రాబ్లము, ఈ సమస్య అంటేనే అసలు దాని గురించి డిస్కస్ చేయడానికి కూడా ఇష్టపడరు. కానీ వాళ్ళలో వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు.
చాలా సతమతమైపోతుంటారు, ఆ స్ట్రెస్కి గురవుతారు, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ గురైపోతారు. అసలు నా లైఫ్ ఇంతేనా, నేనేం చేయలేనా, కొన్నిసార్లు సూసైడ్కి వెళ్ళొచ్చు, కొన్నిసార్లు డైవర్స్కి వెళ్ళొచ్చు.
Yes
so మన వ్యూవర్స్ని మనం సేవ్ చేయాలి, వాళ్ళని సమస్య నుంచి బయటికి పంపించేయాలి అనే ఉద్దేశంతో మనం ఈ వీడియో చేస్తున్నామండి.
yes
so ఇందాక చెప్పినట్టుగా ఆరోగ్యం, ఆలోచనలు అన్నాం, దాంతో పాటుగా మనం ఆహారం కూడా యాడ్ చేసుకోవాలి, right?
yes
అంటే మనం తినే ఆహారం, రైట్? ఇప్పుడు మనం తినే ఆహారంలో ఎస్పెషల్లీ ఈ కార్పొరేట్ వరల్డ్ కానీ కాస్మోపాలిటిక్ సిటీ లైఫ్లో కానీ చూస్తే ఎక్కువ కార్బ్స్ ఉంటాయి. ఆ కార్బ్స్ వల్ల ఫ్యాట్ అనేది పెరిగిపోతుంది. ఈ పెరిగిపోవడం వల్ల హార్మోనల్ బ్యాలెన్స్ అనేది దెబ్బతింటుంది అన్నమాట.
okay.
సో దాని నుంచి బయటకు పడడానికి మనం ఇప్పుడు ఒక రెసిపీని చెప్తున్నాం. ఇది చాలా చాలా సింపుల్ రెసిపీ, ఎవరైనా ఫాలో అవ్వచ్చు. ఇవన్నీ ఇంట్లోనే దొరుకుతాయి, దీని గురించి పెద్ద గాబరపడాల్సిన పని లేదు. దీన్ని మీరు ఫాలో అయ్యి 1 మంత్ కనుక మీరు రెగ్యులర్గా చూస్తే, అంటే రెగ్యులర్గా daily తీసుకోవాలి, డైలీ తీసుకోవాలి.
Daily daily తీసుకోవాలండి. ఫుడ్లో, మన ఫుడ్లో ఒక భాగంగా పెట్టేసేసుకోవాలి.
ఎస్, రైట్. మన డైలీ డైట్ రొటీన్ ఉంటుంది కదా.
ఓకే. ఏమేమి ఉన్నాయి సార్ ఇప్పుడు ఇంగ్రీడియంట్స్?
యా, సో ఇక్కడ ఇంగ్రీడియంట్స్లో ఇక్కడ గ్రౌండ్ నట్ అండి, మీకు అందరికీ తెలిసిందే. తర్వాత నెక్స్ట్ పల్లీలు, తర్వాత ఇవి గుమ్మడికాయ గింజలు అండి, రైట్.
పల్లీలు. ఓకే ఓకే.
ఇది కాజు, ఓకే రైట్. ఇది వచ్చేసి బాదం, ఇది లైన్ డేట్స్, ఇవి వాల్నట్స్ అండి, ఇవి సన్ఫ్లవర్ సీడ్స్ అండి, ఓకే.
బాదం. ఓకే. ఓ ఓకే.
సో అన్నీ చాలా కామన్ సీడ్స్, మీకు ఈజీగా దొరికిపోతాయి.
పాలు.
యా, పాలు అయితే రెగ్యులర్గా చేసేవి.
Yes yes
so మీరేం చేయాలంటే మోడరేట్గా ఉంటే కనుక ఈ సమస్య నుంచి మీరు ఒక 1 మంత్ రెగ్యులర్ ఫాలో అవ్వండి, మీరు ఖచ్చితంగా దీని నుంచి బయటపడతారు. బట్ దీంతో పాటుగా మీ లైఫ్ స్టైల్లో కొన్ని చేంజెస్ చేసుకోవాలి, అలాగే మీ డైట్, తర్వాత ఫిజికల్ యాక్టివిటీస్లో కొన్ని మోడిఫికేషన్ చేసుకోవాలి.
yes yes yes.
So ఇలా
అంగస్తంభన సమస్య ఉన్న వాళ్ళకైతే ఈ మంత్ వచ్చేసేసి 26th నుంచా sir?
26, 27, 28
26th, 27, 28 live sessions అయితే కొన్ని కండక్ట్ చేస్తూ ఉన్నారు. అంటే కొన్ని యోగాసనాస్ ద్వారా కూడా ఈ సమస్య నుంచి మనం ఓవర్కమ్ అవ్వచ్చు అని చెప్పేసి OmPrakash గారు అంటా ఉన్నారు.
అంటే మనం వాళ్ళకి థెరపీస్ వాళ్ళకి.
ఏంటి ఎక్కడ సార్ అది మామూలుగా ఎట్లాంటి థెరపీస్, అదేవిధంగా ఎన్ని రోజుల పాటు ఉంటుంది, అక్కడ మళ్ళీ ఏమైనా డైట్ ప్లాన్స్ అనేవి కూడా మీ ఇచ్చే విధంగా ఉంటుందా?
ఎస్, ఎగ్జాక్ట్లీ. అంటే 3 days అక్కడ ఆశ్రమంలో ఉండాల్సి వస్తుంది.
ఓకే.
అంటే మళ్ళీ రావడం పోవడం కుదరదు, అక్కడే ఉండాలి. సో కొన్ని థెరపీస్ ఇచ్చేసి ఆ హార్మోన్ గ్రోత్ ఎలా పెంచాలి, అసలు దానికి బేసిక్ రూట్ కాజ్ ఏంది అనే దాన్ని ఐడెంటిఫై చేసి అక్కడ నుంచి వాళ్ళకి ట్రీట్మెంట్ చేయడం అనేది జరుగుతుంది. ఇది కంప్లీట్గా న్యాచురోపతి ట్రీట్మెంట్. మీకు ట్యాబ్లెట్స్, సర్జరీస్ ఏమీ ఉండవండి. ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. మన సిటీ అవుట్స్కట్స్లో రామోజీ ఫిలిం సిటీ దగ్గర ఉన్న శంబాలా ఆశ్రమంలో ఈ ప్రోగ్రామ్ అనేది జరుగుతుంది.
Yes,
so మామూలుగా మైల్డ్గా ఉంటే ఇప్పుడు చెప్పే జ్యూస్ ఫాలో అవుతే మీరు సరిపోతుంది. బట్ మైల్డ్ కంటే ఎబో యావరేజ్ కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది.
therapies.
Treatment తీసుకుంటే మీకేంటంటే మీకు మీ వైవాహిక జీవితం అనేది హ్యాపీగా సాగుతుంది. ప్లస్ మీరు మీ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ నుంచి బయటకు వస్తారు. ప్లస్ మీ స్ట్రెస్ కూడా తగ్గిపోతుంది అనమాట.
Okay okay.
yeah,
ఇది ఇప్పుడు మనం అంటే జ్యూస్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి.
ఎస్. సో దీంట్లో ఫస్ట్ ఏంటంటే ఈ గ్రౌండ్ నట్స్ ఉన్నాయి కదా, ఈ గ్రౌండ్ నట్స్ని మనం నైట్ సోక్ చేసుకోవాలి.
ఓకే.
నైట్ సోక్ చేసుకుని మార్నింగ్ అవి తినేసేయాలి. సో ఇనీషియల్గా మీరు ఏం చేస్తారంటే బ్రేక్ఫాస్ట్కి ముందు కొన్ని కొన్ని తినండి.
ఓకే.
కొన్ని రోజుల తర్వాత డైరెక్ట్ బ్రేక్ఫాస్ట్ని దీంతో రీప్లేస్ చేయొచ్చు. రీప్లేస్ చేసి మీరు ఒక 100-150 గ్రామ్స్ తీసేసుకున్నారనుకోండి, సోక్ చేసేసి అవి డైరెక్ట్గా తినేయచ్చు. లేదు మీకు ఇంకా ఇబ్బంది అనుకుంటే
ఏంటి పల్లీలకు ఉన్న స్పెషాలిటీ ఏంటి అసలు?
ప్రోటీన్ చాలా ఎక్కువ ఉంటుంది, ప్రోటీన్ చాలా రిచ్ ఉంటుంది.
మెయిన్ ప్రోటీన్ ఉంటుంది.
అదే ఇప్పుడు మీరు పల్లి ఆయిల్ వాడతారు, పల్లి ఆయిల్ వాడితే ఫ్యాట్ వస్తుంది.
ఓకే ఓకే.
ఇక్కడ ఏంటంటే మనం డైరెక్ట్గా సోక్ చేసిన పల్లి తినడం వల్ల ఆ ఫ్యాట్ వెళ్ళిపోతుంది, సోకింగ్ వల్ల ఫ్యాట్ వెళ్ళిపోతుంది అనమాట. ప్రోటీన్ రిచ్ అనమాట. మీకు ఇంకా సింపుల్ కావాలంటే ఆ 150 గ్రామ్స్ పల్లీస్ తీసుకుని ఒక బనానా మిక్సీ జార్లో వేసుకోండి.
ఓకే.
వేసి కొన్ని వాటర్ వేసేసి ఆ పల్లి బనానా మిక్సీ మొత్తం కలిపి మంచి జ్యూస్ లాగా వచ్చేస్తుంది. ఆ జ్యూస్ తాగేసుకోవచ్చు. మంచి మీకు స్టఫ్ ఇస్తుంది. మీరు దాదాపు 12-1 వరకు లంచ్ చేయకపోయినా కూడా పర్లేదు అనమాట.
ఓకే. ఒకసారి ఇప్పుడు మనం ఎట్లా ప్రిపేర్ చేయాలనేది, అదేవిధంగా ఈ ఇంగ్రీడియంట్స్ మనం వేస్తూ వాటి ప్రాధాన్యత ఏంటి అనేది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేద్దామండి ప్లీజ్.
యా, అది ఎస్, యా. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఈవినింగ్ తీసుకోవాల్సింది ఏంటంటే ఈ గుమ్మడికాయ గింజలు, పంకిన్ సీడ్స్ అనమాట.
గుమ్మడికాయ విత్తనాలు. ఓకే
సో దీంట్లో విటమిన్ డి చాలా రిచ్గా ఉంటుంది. ఈ మధ్యకాలంలో చాలామంది విటమిన్ డి డెఫిషియన్సీ వస్తుంది.
ఓకే ఓకే.
ఎందుకంటే మన లైఫ్ స్టైల్ అంతా ఏసీ అసలు ఎక్కడ కూడా సన్లైట్కి మనం ఎక్స్పోజ్ అవ్వట్లేదు. కాబట్టి దీంట్లో మిగతా నట్స్లో ఉండే అన్నిటితో పాటుగా దీంట్లో స్పెషల్గా మళ్ళీ మనకు పంకిన్ సీడ్స్లో డి విటమిన్ చాలా రిచ్గా ఉంటుంది.
ఎస్.
యా, అలాగే ఈ సన్ఫ్లవర్ సీడ్స్. సో వీటన్నిటిని కూడా మీరు సోక్ చేసేసుకోవాలి. మార్నింగ్ సోక్ చేసుకుని ఈవినింగ్ మీరు మిక్సీ జార్లో వేసేసి అన్నీ కలిపేసేసుకొని పాలు వేసేసుకొని మనం జ్యూస్ చేసుకొని జ్యూస్ని ఈజీగా తాగేసేసుకోవచ్చు.
కాజు వేస్తున్నాము.
ఈ కాజు వేస్తున్నాము, రైట్. తర్వాత బాదాం వేస్తున్నాము, యా.
బాదం.
తర్వాత ఇది వాల్నట్ అండి, రైట్. దీంట్లో అసలు జీరో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, క్యాలరీస్.
ఓకే. వాల్నట్ స్పెషాలిటీ ఏంటంటే మామూలుగా ఇది
ఇది ఎస్పెషల్లీ మన బ్రెయిన్ ఫంక్షన్ని పెంచుతుందండి, నర్వస్ సిస్టమ్ని యాక్టివేట్ చేస్తుంది అనమాట.
చూడ్డానికి కూడా బ్రెయిన్ సింబల్ లాగా ఉంటుంది.
చూడడానికి కూడా సేమ్ బ్రెయిన్ స్ట్రక్చరే ఉంటుంది. యా, నేచర్ అలా తయారు చేసింది అనమాట. రైట్. సో ఇవన్నిటి మీరు సోక్ చేసేసుకొని, సో వీటితో పాటు కొన్ని డేట్స్ వేసేసుకోవచ్చు. డేట్స్ వేసేసుకొని కొన్ని వాటర్ వేయండి.
ఓకే ఓకే, ఇప్పుడు వాటర్ యాడ్ చేస్తున్నాము. ఇది మనము అంటే మామూలుగా బ్రేక్ఫాస్ట్కి రీప్లేస్గా చేసుకోవాలా లేదంటే నైట్ టైం తీసుకోవాలా సార్?
నైట్ టైం ఇది, night Time.
Night time. Okay, మొత్తం మంచి చిక్కగా వచ్చేసిందండి.
ఎస్,
ఇప్పుడు మనం ఇందులో హనీ కానీ లేదంటే షుగర్ కానీ ఏం యాడ్ చేయొద్దా?
అక్కర్లేదు. ఆల్రెడీ మనం డేట్స్ వేసాం కదండి.
ఓ okay
so dates మనకు స్వీట్నెస్ వచ్చేస్తుంది.
Okay okay.
So tasty tasty dry nuts milk shake ready అయిపోయిందండి.
ఎట్లాగూ సమ్మర్ కదా, సో మంచిగా ఈ జ్యూసెస్ తాగినట్లుగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది.
యా, సో ఇనీషియల్గా మనం ఈవినింగ్ డిన్నర్కి బిఫోర్ ఒక గ్లాస్ తీసుకొని కొంచెం అలవాటు చేసుకొని కొంచెం క్వాంటిటీ పెంచేసి దీన్నే డిన్నర్ లాగా తీసేసుకుంటే చాలా మంచిది. అంటే ఆల్రెడీ అక్యుములేట్ అయిపోయిన ఫ్యాట్స్ ఏవైతే ఉంటాయో బాడీలో అవన్నీ ఎలిమినేట్ అయిపోతుంటాయి.
ఎస్
యా, సో దానివల్ల మన ఆర్గాన్స్ అన్నీ యాక్టివేట్ అవుతాయి.
ఎస్. ఈ ప్రాబ్లం, ఈ అంగస్తంభన సమస్య ఉన్న వాళ్ళైతే ఈ 26, 27, 28 ఈ నెల లైవ్ సెషన్స్ అయితే కొన్ని కండక్ట్ చేస్తూ ఉన్నారు ఓం ప్రకాష్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా వారి టీం ఆధ్వర్యంలో. సో ఇది యోగా థెరపీస్ కూడా అందులో అవైలబుల్లో ఉండబోతా ఉన్నాయి.
ఎస్,
సో సార్ కాంటాక్ట్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నాం, సార్తో మీరు డైరెక్ట్గా మాట్లాడచ్చు. ఒకసారి టేస్ట్ చూద్దాం సార్.
అద్భుతంగా ఉంది కదా
చాలా బాగుంది సార్, చాలా బాగుంది. ఇంకా ఎక్కడన్నారు సార్ లొకేషన్? అది మౌంట్ శంబాలా.
ఇది. మన రామోజీ ఫిలిం సిటీ ఉంది కదా, మనం విజయవాడ హైవేలో రామోజీ ఫిలిం సిటీ దాటగానే లెఫ్ట్ సైడ్లో మీకు ఆర్చ్ కనబడుతుంది.
ఓకే
దేశ్ముఖి అనే విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్లో ఈ ఆశ్రమం ఉందన్నమాట.
ఓకే.
చాలా చక్కటి
ఈ 3 డేస్ ఎట్లా అంటే అక్కడ ఉండడానికి ఏదైనా ఫుడ్ అండ్ అకామిడేషన్ అంతా?
కంప్లీట్ అరేంజ్మెంట్ అంత మొత్తం మనదే ఉంటుంది.
ఓకే. ఇదేంటి ప్యాకేజ్ రూపంలో ఉంటుందా?
ప్యాకేజ్ రూపంలో ఉంటుంది. ప్రకృతి ఒడిలో ఎటువంటి పొల్యూషన్ లేకుండా మీరు అసలు అక్కడ ఉన్నారంటేనే మీరు స్ట్రెస్ జీరో అయిపోతుంది.
ఓకే. చాలామంది వీకెండ్కి ఎట్లాగూ బయట ప్లాన్ చేస్తూ ఉంటారు కదా, సో <laughs> ఈ 26, 27, 28 ఎట్లాగూ వీకెండే వస్తుంది అనుకుంటా. ఈ వీకెండ్ లాస్ట్ వీకెండ్ వచ్చేసేసి మీ Health కోసం కేటాయించండి అని చెప్పేసి ఓంప్రకాష్ గారు చెప్తా ఉన్నారు.
Last weekend.
ఓకే, thank you అండి. Thank you.
Thank you.